హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఒక శుభసూచకమైన సందర్భం అయితే వచ్చింది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో దాదాపుగా 18,000 రూపాయల నిధులు అనేవి ప్రభుత్వాల ద్వారా జమ కాబోతున్నాయి. మరి ఎవరెవరి ఖాతాలలో ఎప్పుడు జమ కానున్నాయి, అలాగే ఈ నిధులు ఫస్ట్ ఏ జిల్లాల రైతులకి జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఇక్కడ మీకు చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా అందించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి ఒక శుభవార్తను తెలియజేయబోతుంది. అదేంటి అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ రెండో వారంలో జరగబోయే పంచాయతీ ఎన్నికలలో భారీ స్థానాలలో విజయం కైవసం చేసుకోవడానికి 6,000 రూపాయల రైతు భరోసాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. రబీ సీజన్కి సంబంధించిన నిధులను ముందే పంట పెట్టుబడి సాయాన్ని పంట సాగు కంటే ముందే ఇప్పుడు జనవరి నెలలో దాదాపుగా చాలా ప్రాంతాలలో వరి అంటే లైక్ నారు పోస్తూ ఉంటారు. దానికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో పంట వరి కోతలు పూర్తి కాకముందుకే ధాన్య కొనుగోలు కేంద్రాల ద్వారా ఇంకా ధాన్యాలు పూర్తి స్థాయిలో పూర్తి కాకముందుకే 6,000 రూపాయల rythu bharosa వేయడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఒక్కొక్కరి ఖాతాలలో ఎకరాకి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసాతో పాటు ఇటు PM కిసాన్కి సంబంధించిన 2,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మీరు స్పష్టంగా చూడండి, PM Kisan డబ్బులు 21వ విడతకి సంబంధించి 19వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు తమిళనాడు రాష్ట్రంలో ప్రధానమంత్రి మన మోదీ గారు విడుదల చేయడం జరిగింది. 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలను 3 విడతలలో ఇస్తున్నారు, మీ అందరికీ తెలుసు. ఆ 2,000 రూపాయల నిధులు అనేవి రైతుల ఖాతాలలోకి జమ కావడం జరిగింది, చూసుకోండి. ఇవెంత? 2,000 రూపాయలు. ఇక్కడ 6,000 వచ్చేసేమో rythu bharosa నిధులు రానున్నాయి, 2,000 రూపాయలేమో PM Kisan నిధులు, మరొక 10,000 రూపాయలు వచ్చేసి పంట నష్టపరిహారం కింద ప్రభుత్వం ఇవ్వబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి తుఫాన్ కారణంగా 4,47,000 ఎకరాలు నష్టం వాటిల్లినట్లుగా ప్రభుత్వం గుర్తించిన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన 220 కోట్లనేమో విడుదల చేయడానికి సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెల చివరి నాటికి లేదంటే జనవరి నెల చివరి నాటికల్లా రైతుల ఖాతాలలోకి 2,000 రూపాయల PM Kisan నిధులు బదిలీ అయ్యాయి. అలాగే 6,000 రూపాయల రైతు భరోసాను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం దానికి సంబంధించిన ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 18,000 రూపాయల నిధులు రైతుల ఖాతాలలోకి, అర్హత కలిగిన రైతుల ఖాతాలలోకి రానున్నాయి అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. ఇవి కాకుండా ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తాం. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. PM Kisan నిధులు రాని వాళ్ళు ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డబ్బులు పడాయా పడలేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇవి కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.